అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామివారు యొక్క మరొక అద్భుతమైనటువంటి లీల వినబోయే ముందు మహాస్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక మహాసిద్ధుణ్ణి కలిసాం. ఆయన గాయత్రి కొన్ని కోట్ల సిద్ధి పొందిన మహాత్ములు. ఆయన నిజానికి ఋగ్వేదీయుడు. తన వేదాన్ని సాంగోపాంగంగా నేర్చుకుని సంస్కృత భాషలో మహాపండితుడై నిత్యానుష్ఠానపరాయణుడైనటువంటి శ్రీ విద్యోపాసకులు. ఆయనకు ఒక సంస్కృత కళాశాలలో సంస్కృత అధ్యాపకుడిగా ఉద్యోగం వచ్చింది. కానీ అది ఓరియంటల్ కళాశాల. అలాంటివి ఏవో విరాళాలతో నడుస్తూ ఉంటాయన్నమాట. ఒకసారి పై అధికారులు తనిఖీకి వచ్చారట. ఇన్స్పెక్షన్ అంటాం కదా, అది. వచ్చినప్పుడు ఆ కళాశాల నిర్వాహకులు అన్నారు, నీకు జీతం ఇస్తున్నాం కానీ ఇంతకాలం నీకు ఇవ్వాల్సిన దాంట్లోంచి తగ్గించిస్తున్నాం, కాబట్టి తనిఖీకి వచ్చినటువంటి అధికారుల దగ్గరికి నువ్వు ఏం చెబుతావంటే నీకు మొత్తం జీతం అంతా ఇస్తున్నట్టుగా చెప్పు అని అన్నారు. అతను అనుష్ఠానపరుడు కాబట్టి అబద్ధం ఆడకూడదు. మరి ఇది చాలా గుర్తుపెట్టుకోవాలి మనం. అనుష్ఠానపరుడు గనక అబద్ధం చెబితే అంతవరకు చేసిన అనుష్ఠాన శక్తి అంతా పోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులలోనూ అబద్ధం ఆడను అని అన్నాడు. ఈ రాజకీయాలు అవి చూడంగానే ఆయన నిశ్చయించుకున్నాడు, ఇక మీదట ఇలాంటి నౌకరీ చెయ్యను, నౌకరీ చెయ్యడానికి చొక్కా వేసుకోను అని చెప్పి చొక్కా కూడా తీసేసట ఆయన. ఆ తర్వాత తిన్నగా ఏం చేశాడంటే, మనసు చాలా వేదన పడింది కదా, చాలా బాధపడుతోంది కదా, ఏంటి కాలం ఇలా ఎలా తయారయ్యింది అని చెప్పి చాలా బాధపడుతూ తిన్నగా కంచి పరమాచార్య శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి యొక్క చరణ సన్నిధికి వెళ్ళిపోయారు ఆయన. కూర్చున్నాడంతే ఆయన. ఎందుకంటే ధర్మం విషయంలో గ్లాని, బాధ, వేదన ఏర్పడినప్పుడు మహాత్ములే కాస్త ఓదార్పు. వాళ్లను చూడగానే అమ్మయ్యా అనిపిస్తుంది కదా మనకి. చూడండి, మనసు అశాంతిగా ఉన్నప్పుడు దేవాలయానికో లేకపోతే ఇలాంటి మహాత్ముల యొక్క సాన్నిధ్యానికో వెళ్ళినప్పుడు హాయిగా అనిపిస్తుంది కదా. ధర్మం ఏమవుతుందా అని భయం కలిగినప్పుడు ఒక్క మహాత్ముడు కనబడగానే కలిగేటటువంటి ఊరట కనబడింది. భారతదేశంలో అలా ఊరడించడానికి ఎప్పుడూ మహాత్ములు కనబడుతూనే ఉంటారు కావాలనుకునే వాళ్ళకి. మహాస్వామివారి వద్దకు వెళ్ళి కూర్చుంటే ఆయనకేమైనా చెప్పాలా? ఆయన సర్వజ్ఞులు. వివరిద్దాం అనుకుంటుంటే ఆయనే ఒక చిరు మందహాసం చేసి, అన్నీ తెలుసు నాయనా, కొంతకాలం గాయత్రి మంత్రం పురశ్చరణ చెయ్యి అని చెప్పారట. సంధ్యావందనంలో గాయత్రి చేయడం వేరు, పురశ్చరణ చేయడం వేరు. పురశ్చరణ అంటే పదే పదే వల్లివేయడం కాదు. పురశ్చరణ అంటే గాయత్రి మంత్రాన్ని 24 లక్షల గాయత్రి సాంగోపాంగంగా చెయ్యాలి.
అది కూడా కదలకుండా చెయ్యాలి. నిజానికి వాళ్ళేం పెద్ద సంపన్నులేం కాదు. ఎందుకంటే విద్య ఉన్నవాడు సంపద తేవాలని చెప్పి తాపత్రయపడడు. రోజూ పూట గడిచిపోతే చాలు, కూడు గుడ్డకి లోటు లేకుండా చాలు అని అనుకుంటారనమాట. మిగిలిన సమయం అంతా కూడా విద్యా సముపార్జనే చెయ్యాలని చెప్పి ఆశిస్తారు వాళ్ళు. కానీ ఇప్పుడు కుటుంబం ఉంది కదా, మరి ఆయన పోషించాలి కుటుంబానికి. మరి పురస్చరణకి కూర్చుంటే కుటుంబాన్ని పోషించేదెవరు? ఆయనకి గోదావరి సీమలో కాస్త నేల ఉందంతే, కాస్త భూమి. తన పిల్లల సాయంతో ఒక కుటీరం వేసుకుని సంకల్పం చెప్పుకుని మహాస్వామివారు చెప్పినట్లుగా పురస్చరణకు ఉపక్రమించారు. పురస్చరణ చేస్తున్నంత కాలము ఆ దీక్షాకాలంలో క్షేత్రం విడిచిపెట్టకూడదు. క్షేత్రం అంటే నువ్వు ఎక్కడైతే కుటీరం వేసుకుని చేయడానికి మొదలుపెట్టావో అంటే ఇల్లు దాటి వెళ్ళకూడదు అనమాట. కాబట్టి అలాగే ఉన్నారు, చాలా పద్ధతిగా నియమంగా చేస్తున్నారు. ఇంకా 2-3 రోజులలో ఈ పురస్చరణ పూర్తయిపోతుంది అనగా, అంటే ఏదైతే మనం ఇందాక అనుకున్నామో 24 లక్షల గాయత్రి సాంగోపాంగంగా చేయాలి అని, అదంతా పూర్తయిపోతుంది అని అనుకుండగా, పూర్తయిపోతుంది అనగా పల్లెలో ఉన్నటువంటి వాళ్ళ అమ్మగారికి తీవ్రమైనటువంటి ఉదర వ్యాధి వచ్చింది. పట్టణానికి తీసుకెళ్ళి చికిత్స చేయించాలి. మరి ఈయనే కదా వెళ్ళాలి, ఈయనేమో ఊరు దాటకూడదు, ఏం చేయాలి అంటే అప్పుడు వాళ్ళ తల్లిగారే అన్నట్ట, ఏం పర్వాలేదు, నువ్వు చేస్తున్నటువంటి గాయత్రే కాపాడుతుంది, నువ్వు ఇక్కడే జపం చేసుకుంటూ పురస్చరణ పూర్తి చేసుకో అందిట ఆ తల్లి. తల్లిగారి యొక్క మాటతోటి ఈయన పురస్చరణ పూర్తి చేశారు. పురస్చరణ పూర్తయింది, కడుపు నొప్పి కూడా తగ్గిపోయింది. గాయత్రి మంత్రసిద్ధుడయ్యారు ఆ మహాత్ములు. ఆ మహనీయులు వేరెవరో కాదు, శ్రౌత శిరోమణి, దైవ శిరోమణి, వేల యజ్ఞయాగాదుల యాజకర్త అయినటువంటి బ్రహ్మశ్రీ యనమండ్ర వేణుగోపాల శాస్త్రి గారు. వీళ్ళ యొక్క ఆశ్రమం శ్రీకాకుళం దగ్గరలో ఉంది, విజయనగరంలో ఉంది. విజయనగరంలో గాయత్రి పీఠం అని చెప్పి మేము వెళ్ళాం. అక్కడికి వెళ్ళి ఆ యజ్ఞయాగాదులు చేసేటటువంటి ఆ పవిత్ర స్థలాన్ని దర్శించుకుని మరీ వచ్చాం. చాలా అద్భుతమైనటువంటి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఎప్పుడైనా ఎవరికైనా అవకాశం ఉంటే విజయనగరం యనమండ్ర వారి యొక్క ఆ దివ్యమైనటువంటి ఆ గాయత్రి పీఠానికి వెళ్ళి చూసి రావచ్చు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.